రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామివారిని దర్శించుకునేందుకు తెలంగాణతో పాటు AP, Maharashtra, చత్తీస్గఢ్ల నుంచి సుమారు 2 లక్షల మంది తరలిరావడంతో క్యూలైన్లన్నీ కిక్కిరిసిపోయాయి. శివయ్యను దర్శించుకోవడానికి గంటల సమయం పట్టింది. కోడె మొక్కుల కోసం భక్తులు బారులు తీరారు. ఆలయ అద్దాల మండపంలో మహాలింగార్చనను దాదాపు 2 గంటల పాటు కన్నుల పండుగగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు జాగారం చేశారు. ఆలయ పరిసరాల్లో రాజన్న గుడి చెరువు మట్టితో శివలింగాలు, ప్రమిదలు తయారు చేసి దీపాలు వెలిగించారు. శివస్వాములు మాల విరమణ చేశారు. అంతకుముందు పట్టణంలో శోభాయాత్ర నిర్వహించారు. రాత్రి 11:35 లింగోద్భవ సమయంలో 11 మంది ఋత్వికులు, వేద పండితులు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. గుడి చెరువు మైదానంలో ఏర్పాటు చేసిన శివార్చన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. మంత్రి పొన్నం ప్రభాకర్, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి Bandi Sanjay, high court judge K Surender, జిల్లా స్థానిక జడ్జీలు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. Whip Adi Srinivas, collector Anurag Jayanti, SP Akhil Mahajan, EO Krishnaprasad ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నిన్నటి రోజు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శ్రీ రాజరాజేశ్వర స్వామికి, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి, ఆ పార్వతీ పరమేశ్వరులకి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన పట్టు వస్త్రాలను సమర్పించి ఇదే వేదిక మీద నిన్న ఈ కళలను మనకు అందించేటువంటి ఈ కార్యక్రమాన్ని జ్యోతిని వెలిగించి ప్రారంభించినటువంటి పెద్దలు, ప్రస్తుతం బీసీ సంక్షేమ శాఖ మాజీలు, రవాణా శాఖ మాజీలైనటువంటి పొన్నం ప్రభాకర్ గారిని వారి సందేశాన్ని అంది.
నమః శివాయ. ఉదయం నుంచి దీక్ష అంటే ఒక పొద్దు ఉండి ఇప్పుడే జాగరణ ముట్టించుకొని మళ్ళీ లింగోద్భవ పూజలో ప్రతి సంవత్సరం పాల్గొనే శివభక్తుడిగా, శివభక్తుడి శివుడి ఆశీర్వచనంతో ఈసారి మీ అందరి ఆశీర్వచనంతో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా పట్టు వస్త్రాలు సమర్పించి నిన్న ఈ యొక్క కళాభాండమైన శివార్చన కార్యక్రమాన్ని కూడా నేను గౌరవ ఆది శ్రీనివాస్ గారు, నిన్న జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కూడా ప్రారంభించడం. మంచి కార్యక్రమాలను ఎప్పుడు కూడా మా సోదరుడు హరికృష్ణ గారు దాదాపు 20 సంవత్సరాల మిత్రుడు. మరి ఈ కార్యక్రమాలన్నీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వచ్చేటువంటి శివరాత్రి భక్తులందరూ కూడా భక్తి భావంతో తన్మయింపజేసే విధంగా ఈ కార్యక్రమాలను కొనసాగింపజేయడం మరి జరుగుతూ ఉంది. తప్పకుండా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరు కూడా పేరు పేరున భక్తులందరికీ హృదయపూర్వకంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే భవిష్యత్తు లోపల ఆ యొక్క భగవంతుడి ఆశీర్వచనంతో సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతో మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తూ సర్వే జన సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుతూ నమస్కారం చెప్తూ తెలుసుకుంటున్నాను.